Thrika Bandi Renuka ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు చక్కటి స్నాక్ అటుకుల చుడువాని చిరుతిండిని తయారు చేయడం చూపిస్తాను. నేను ఇక్కడ కేజీకి తక్కువ దొడ్డు అటుకులను తీసుకున్నాను. వీటిని పెద్ద రంధ్రాల జల్లెల్లో వేసి జల్లించుకోవాలి. ఎందుకంటే వాటిలో చిన్న చిన్న ముక్కలు విడిపోయి చక్కగా వస్తాయి. నూనెలో వేగేటప్పుడు చక్కగా నూనె పాడవకుండా ఉంటుంది. ఇక్కడ నేను కేజీ అటుకులకు 2 కప్పుల పల్లీలు, 2 కప్పుల పుట్నాలు తీసుకున్నాను. చిన్న బాండీలో ఒక జాలి పెట్టి పల్లీలను ఈ విధంగా వేయించుకోవాలి. అన్నీ సమానంగా వేగుతాయి, తొందరగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. జాలి మునిగే విధంగా చిన్న బాండీలో నూనె పోసి వేడి చేస్తున్నానండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పల్లీలను వేసుకుంటూ చిన్న గరిటెతో దోరగా వేయించుకుంటున్నానండి. ఈ విధంగా అన్ని పల్లీలను కొంచెం కొంచెం పోస్తూ వేడి చేసేయాలండి. ఆ విధంగానే నేను కొన్ని పుట్నాలను కూడా వేయించుకొని దోరగా వేయించుకొని పక్కన పెడుతున్నానండి. ఆ విధంగానే నేను సగం కొబ్బరి, ఒట్టి కొబ్బరి అర్ధ భాగాన్ని తరిగి నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. కేజీ అటుకులకు నేను 8 పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి నూనెలో వేసుకుంటూ పక్కన పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. 15 నుంచి 20 వరకు కాజు ముక్కలను తీసుకొని నూనెలో దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే కిస్మిస్, ఎండు ద్రాక్షలను 15 నుంచి 20 వరకు తీసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఏ విధంగా దోరగా వేగుతున్నాయో. వేగిన తర్వాత వాటి ఆకారం రౌండ్గా బాగా కనిపిస్తుంది చూడండి. ఆ విధంగానే 20 నుంచి 25 కరివేపాకు రెమ్మలను శుభ్రంగా నీళ్ళల్లో కడిగి నీరు పోయేంత వరకు ఉంచి తీసుకున్న కరివేపాకును నూనెలో వేయించి పక్కన పెట్టుకోవాలి. దోరగా వేసుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, కాజు, కిస్మిస్, కరివేపాకు, ఒట్టి కొబ్బరి, పుట్నాలండి. ఇప్పుడు మంటను ఎక్కువగా పెంచి నూనెను బాగా వేడి చేయాలండి. ఎందుకంటే అటుకులు వేయగానే విచ్చుకున్న పువ్వుల్లాగా తెల్లగా రావాలండి. నూనె వేడిగా లేకపోతే అటుకులకు నూనె పట్టి రుచి మారుతుంది. అవి కరకర క్రంచీగా రావండి. కొన్ని అటుకులను నూనెలో వేసి చూసి మరలా జాలి పెట్టి ఈ విధంగా కొన్ని అటుకులను వేసుకుంటూ వేయించుకోవాలి. వీటిని తెల్లగా ఉన్నప్పుడే నూనె నుంచి తీసివేయాలి, దోరగా వేయించరాదు.
చుడువా రుచిగా రావాలంటే మసాలాను తయారు చేసుకోవాలి. కేజీ అటుకులకు 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కానీ పొడిని కానీ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వేయించిన అటుకులు ఎలా బాగా వచ్చాయో చూడండి, తెల్లగా కరకరలాడుతూ చాలా చక్కగా వచ్చాయి. మిక్సీ పట్టిన మసాలా మిశ్రమానికి 2 టేబుల్ స్పూన్ల చక్కెరను వేసి మిక్సీ పట్టాలి. చక్కెరను ముందుగా వేస్తే మసాలా మిశ్రమం ముద్దగా అయిపోతుంది. అందుకని చివరగా వేస్తే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఈ చుడువాకి ఉప్పు చక్కెర రుచి బాగా తెలుస్తుంది. సపరేటుగా ఒక బాండీలో 3-4 స్పూన్ల నూనెను తీసుకొని అందులో గుప్పెడు నువ్వులను వేసి దోరగా వేయించాలి. అందులో పసుపును వేసి మిక్సీ పట్టిన మసాలా మిశ్రమాలను వేయాలి. మసాలా మిశ్రమం నూనెలో అంతా కలిసే వరకు మాత్రమే ఉంచి స్టవ్ కట్టేయాలి. లేకపోతే పసుపు నల్లగా మాడి రుచిపోతుంది. ఈ మిశ్రమాన్ని వేగిన అటుకుల్లో వేసి అంతా కలిసే వరకు చేతితో కలపాలి. అన్ని అటుకులకు మిశ్రమం పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఉప్పు రుచిని తెలుసుకోవచ్చు. ఉప్పు తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. టేస్ట్ చూసి కలుపుకోండి. దోరగా వేయించిన పల్లీలు, పుట్నాలు, ఎండు కొబ్బరి, కాజు, కిస్మిస్, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అటుకులో వేసి చక్కగా కలుపుకోవాలి. చూడండి ఎంత అందంగా చుడవా వచ్చిందో. ఈ సంక్రాంతికి మీరు తయారు చేయండి.